గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. అమావాస్య వచ్చింది అంటే పితృదేవతా పూజలు, పితృదేవతా తర్పణాలు, పితృదేవతలకు రకరకాల పరిహారాలు చేయండి, లేకపోతే పితృదేవతల శాపాలు తగులుతాయి, కుటుంబాలు నాశనం అయిపోతాయి, వంశాలు లేకుండా పోతాయి. కరెక్ట్గా ఈ వేళప్పుడు ఈ విధంగా చేయకపోతే ఏవో ఇబ్బందులు వచ్చేస్తాయి. ఈ విధంగా సోషల్ మీడియాలో ప్రచారం మారు మోగిపోతూ ఉంటే గమనించాను నేను. నన్ను కూడా కామెంట్ సెక్షన్లో చాలామంది అమావాస్య విషయం గురించి అడుగుతున్నారు. ముందుగా శ్రద్ధాళువులందరూ కూడా ఒక విషయాన్ని గ్రహించాలి, నిజమా కాదా నిర్ధారణ కూడా చేసుకోవాలి. నేను చెప్పానని వినడం కాదు, ఒకసారి మీరు నిర్ధారణ చేసుకోండి. అందరికీ ఒక విషయము అన్వయం అవ్వదు, ఇది ముందు ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. పితృదేవతలకు తర్పణాలు వదలాలి, పితృదేవత శాపాలు తగులుతాయి, పితృదేవతలకు అది చేయాలి ఇది చేయాలి, ఇది అందరికీ అన్వయమయ్యే విషయం కాదు. అందరూ అన్నీ చేయలేరు కూడా. ఇటొచ్చి ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొందరు కొన్ని వర్ణాల వారు, కొన్ని వర్గాల వారు మొదటి నుండి కూడా ఇది చెయ్యాలి, ఖచ్చితంగా ఇది మాకు ఈ పద్ధతి ఉంది చెయ్యాలి అని చేసుకుంటూ వచ్చేవాళ్ళు. తర్వాత ఈ సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత ఇది అందరూ చేయాల్సిందే, లేకపోతే ఏదో కీడు మూడుతుంది అని ప్రచారాలు బాగా ఊపందుకున్నాయి అనే విషయం కూడా కాస్త శ్రద్ధాళువులు గ్రహించాడు. ఒక ఉదాహరణ చెప్తాను మీకు నేను. అమావాస్య వచ్చింది, ఈరోజు అమావాస్య. పొలం పోయే రైతులు బోలెడు మంది ఉంటారు. గ్రామాలకు వెళ్ళి చూడండి, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మీరు గ్రామాలకు వెళ్ళి చూస్తే అమావాస్య, ఆదివారమా పౌర్ణమా లేదు. ట్రాక్టర్ వేసుకోనో అరకేసుకోనో ఏదో పొలంలో మందేసుకోవాలనో దున్నుకోవాలనో, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, పొలాలకు వెళ్ళిపోతారు. ఎవరు వీళ్ళందరూ అంటే హిందువులే, మన బంధువులే, మన రక్తమే. మీరు తర్పణాలు వదలండి, అది చేయండి ఇది చేయండి, పితృదేవత శాపాలు తగులుతాయి అంటే ఏం చేయాలి రైతులు? రైతులనే కదా రోజు కూలీలు పనులు చేసుకునే వాళ్ళు, ప్రతిరోజు లెగిస్తే పనులకు వెళ్ళి పొట్టబోసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా హిందువులే. వీళ్ళందరూ కూడా ఏం చేయాలి? వాళ్ళకి పితృదేవత శాపాలు తగులుతాయా? సహజంగా ఏ కుటుంబంలోనైనా ఏ వర్ణాశ్రమంలోనైనా, ఇప్పుడు చెప్పుకున్నట్టు ఏ కులమో లేదా సామాజిక వర్గాల్లోనైనా వాళ్ళ కుల కట్టుబాటు ప్రకారం, వాళ్ళ ఇంటి కట్టుబాటు ప్రకారము ఎవరైనా పోయిన తర్వాత 11 రోజులకో 13 రోజులకో ఆ బతకారం ఏదో చేసేస్తారు. ఆ తర్వాత మాసికాలు పెట్టే పద్ధతి కూడా అన్ని సామాజిక వర్గాల్లో ఉండదు. ఒక సంవత్సరం తర్వాత సంవత్సరికం ఒకసారి చేస్తారు, ఇహ వదిలేస్తారు. ఆ తర్వాత సంవత్సరికాలు కూడా చేయరు. తెలుగువారి వరకు ఏం చేస్తారంటే సంక్రాంతి పండుగ వస్తుంది కదా, మకర సంక్రాంతి వచ్చినప్పుడు ఆ రోజు కాస్త మరణించిన వాళ్ళ ఫోటో ఏదో పెట్టేసుకొని వాళ్ళకి ఏదో బట్టలు పెట్టుకొని కాస్త ఆ రోజు ఏదో అంత కాకి పెట్టేసి పిండి వంటలు పెట్టేసి ఆ రోజు అంటే మరణించిన పెద్దలకి ఆ రోజు బట్టలు పెట్టుకుంటారు. మకర సంక్రమణము అది చాలా పుణ్యతిథి కాబట్టి పితృదేవతలు ఆశీర్వదిస్తారు కాబట్టి ఆ రోజు నేరుగా వాళ్ళకి వెళ్ళి వాళ్ళ ఆశీర్వచనం అంత ఉంది, అక్కడికి అయిపోతుంది, పరిసమాప్తి అయిపోతుంది. ఇప్పుడు ఈ సోషల్ మీడియా ప్రబలంగా వ్యాపించిన తర్వాత ఏం జరిగింది? కొందరు చేసుకునేవి అందరికీ కట్టేశారు. ఏ మీరు తర్పణాలు వదలాల్సిందే, మీరు పిండాలు పెట్టాల్సిందే, ప్రతి మాసికాలు చేయాలి, ప్రతి సంవత్సరము చేయాలి, మీ తిథులు గుర్తుపెట్టుకొని చేయాలి, అవి చేయాలి ఇవి చేయాలి అంటే సామాన్యుడికి ఇవన్నీ భారం అయిపోతాయి.
రైతులు, దినకూలీలు, పనులు చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మొత్తం హిందువులా కాదా? ఎక్కడి నుంచి తీసుకెళ్తారు? ఎంత ఖర్చు అవుతుంది? కాబట్టి భగవంతుడు కానీ లేదా శాస్త్రం కానీ అన్ని పనులు చేసుకునే వాళ్ళు, అన్ని రకాల సామాజిక వర్గాల వాళ్ళు, అన్ని అవస్థలలో ఉన్న వాళ్ళకి అన్ని రకాల ధర్మాలు చెప్పి చేయండి చేయండి అని చావ బాధ లేదు. కానీ సోషల్ మీడియాలో చావ బాదుతున్నారు అన్న విషయం ఒకటి శ్రద్ధాళువులు గమనించారు. ఒక రైతుకి అమావాస్య అయినా, పౌర్ణమైనా, శుక్లపక్షమైనా, కృష్ణపక్షమైనా, పండగైనా, పబ్బమైనా, ఏదైనా భూదేవమ్మే ఆయనకి జగన్మాత, ఆయనకి దైవం. అవునా కాదా? కాదంటారా చెప్పండి. రైతుకి ఎవరండి దైవము? ఏ దైవాన్ని రైతు పూజిస్తాడు? భూమాతను పూజించుకుంటాడు. భూమాతే ఆయనకు దైవము, ఆయనకు అమ్మ, ఆయనకు దేవుడు, ఆయనకు ఆదిశక్తి భూదేవి. అక్కడ వ్యవసాయం చేసుకొని తద్వారా 10 మందికి అన్నం పెట్టి అన్నదాత ఆ విధంగా తరిస్తున్నాడు. అర్థమవుతుంది కదా. అలాగే ఆయా వృత్తుల వారును, అన్ని పనులు చేసుకునే వాళ్ళు, అన్ని సామాజిక వర్గాల వారు వారి వారి ఇష్టదైవానికి, ఇంటి దైవానికి దండం పెట్టుకుంటారు. పెట్టుకోకుండా దండం పెట్టుకుంటారు. వాళ్ళు తోచినంత దీపమో, 2 అగరబత్తులు పెట్టుకుంటారు, 2 గులాబీ పూలు పెట్టుకుంటారు. అక్కడికి అయిపోద్ది వాళ్ళ పూజ. అవునంటారా కాదంటారా చెప్పండి. కూర్చొని పొద్దున్న లేచి దగ్గర నుండి చేయాలి పూజలు. ఈరోజు అమావాస్య కాబట్టి చేయాలా, ఇవాళ మహాశివరాత్రి కాబట్టి చేయాలి, ఇవాళ ఏకాదశి కాబట్టి చేయాలి, ఈరోజు ద్వాదశి, ఇవాళ పౌర్ణమి, ఈరోజు సంకష్టహర చతుర్థి, ఈరోజు పంచమి. అవుతాయా అందరికీ? క్యాలెండర్లు చూసుకుంటూ కూర్చుంటే అందరికీ అవుతాయా? వాళ్ళందరూ హిందువులు కాకుండా పోతారా? మన బంధువులు కాకుండా పోతారా? మన రక్తం కాకుండా పోతుందా? కాబట్టి సోషల్ మీడియాలో చెప్పే రకరకాల చెత్త ఏదైతే ఉంటుందో ఈ చెత్త ఇతిహాస పురాణాల్లోది కాదు, భగవంతుడు చెప్పింది కాదు, సోషల్ మీడియాలో చెప్తున్నారు అంతే. ఇది శ్రద్ధాళువులు గుర్తుపెట్టుకొని ప్రశాంతంగా ఉండండి. భగవంతుడికి అందరూ దండం పెట్టుకున్నారు, పెట్టుకుంది ఎవరు? ఇంట్లో ఫోటో పెట్టుకోపోయిన సూర్యనారాయణుడు కనపడటం లేదా? కింద భూదేవమ్మ కనపడటం లేదా? అందరూ భక్తితోటి తలుచుకుంటారండి. కాబట్టి అందరూ వారి వారి ఇష్టదైవానికి దండం పెట్టుకుంటారు, వాళ్ళ వృత్తులు వాళ్ళు చేసుకుంటారు ప్రశాంతంగా. చెమట ఓడ్చి కష్టపడి వాళ్ళ వృత్తులు వాళ్ళు చేయండి ఎవరికి పైసా ఉచితంగా రాదు. వాళ్ళ కుటుంబాన్ని పోషించాలి, వాళ్ళ సంసారం లాక్కోవాలి. ఎవరి సంసారం వాళ్ళే లాగాలి, ఇంకొకళ్ళు వచ్చి లాగరు. కుదిరితే అందరూ భాష వస్తే, తెలుగు చదవడం వస్తే భగవద్గీత చదువుకోండి. ఎప్పుడు చదవాలి అంటారేమో, పొలాల్లో పనులు చేసుకునే వాళ్ళు, లేదంటే ఇతర పనులకు పోయి వచ్చేవాళ్ళు, ఎవరైనా అందరూ బాగా ప్రశాంతంగా ఇళ్లలో సెట్ అయి ఉండరు కదండి. ఉదయమో, మధ్యాహ్నమో, సాయంత్రమో, రాత్రి నిద్రపోయే ముందో కుదిరితే చదువుకోండి. ఈ మాసికాలు చేయాలి, తర్పణాలు వదలాలి, అవి చేయాలి, ఇవి చేయాలి, సాయంత్రం 5 గంటల లోపల ఇది చేసేయాలి, పితృదేవత స్తోత్రం చదివేయాలి, ఇంకేదో చేసేయాలి, ఇవన్నీ కూడా చేయగలిగిన వాళ్ళు, ఒప్పుకున్న వాళ్ళు చేసుకోండి. అవన్నీ కూడా చేయాల్సిన వర్గాల వారు ఎవరన్నా ఉంటే వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకోండి. కానీ అందరూ ఈ లైన్లో పోతేనే ఏదో అవుతుంది, లేదంటే కొంపలు మునుగుతాయనే ప్రచారం ఏదైతే ఉందో అది శుద్ధ తప్పు. అందరికీ ఒక లైన్ ఉండదు, అందరికీ ఒక దారి ఉండదు, అందరికీ ఒక ధర్మము, ఒక సాంప్రదాయము, ఒక సిద్ధాంతం వర్తించదు. కాబట్టి తేలిగ్గా ధరించడానికి మీకు కుదిరితే ఏ భగవద్గీత చదువుకోండి. అది కూడా రాకపోతే సెల్ ఫోన్లు అందరి దగ్గర ఉన్నాయి కాబట్టి ఘంటసాల గారి భగవద్గీత వస్తుంది, 2 శ్లోకాలు చెవినేసుకోండి.
చాలు. ఫ్రీయే కదండి, ఫోన్ కూడా ఫ్రీయే. బుక్ చదవడానికి కూడా ఓపిక లేని ఏ పల్లెటూరు రైతులో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారు, ఏదో కష్టపడి పని చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి పాపం. ఏ ఫోన్లోనో ఘంటసాల గారి భగవద్గీత శ్లోకాలు రెండు వినండి, చెవిని పడితే మంచిది. మంచి కదా, చెవిని పడగా పడగా అమృతము నీ జీవితానికి ఒక మంచి బాట చూపిస్తుంది. నువ్వు చేసే పని ఎంత చిన్నా చితకా పని అయినా కూడా దానిలో గౌరవం పెంచుతుంది. ఆ పని భగవత్ పూజగా భావించమని నీకు నేర్పుతుంది. ఆ పనిలోని పరమాత్మను దర్శింపజేస్తుంది. ఆ పనిలోని నిన్ను తరింపజేస్తుంది. అలాగే అమావాస్య రోజున పూజా మందిరం శుభ్రం చేసుకోవద్దని కొందరు, చేసుకోవచ్చని ఇలాగా రకరకాలుగా నేను అడుగుతూ ఉన్నారు. నేను ఇంతకుముందు దీని గురించి వీడియోస్ చేశాను కాబట్టి ఇందులో నేను ప్రధానంగా చెప్పడం లేదు. అమావాస్య అయినా ఏ రోజైనా కూడా భగవత్ సేవగా భావించి ఏ పనైనా చేయవచ్చు. ఇందులో దరిద్రం పట్టే విషయం, లక్ష్మీదేవి అలిగి మూతి ముడుచుకొని ఉమ్మనేసేసి మీ ఇల్లు వదిలిపోయి వెళ్ళిపోయే విషయం ఏమీ ఉండదు. భగవత్ సేవ. పూజా మందిరంలో ఫోటోలు శుభ్రం చేస్తున్నావు, వస్తువులు శుభ్రం చేస్తున్నావు, తుడుచుకుంటున్నావు. కొందరైతే పాపం పేపర్ల మీద దేవుడి పటం పెట్టుకుంటారు. లేని వాళ్ళు ఏం చేస్తారు, పెట్టుకోవచ్చు. లేనప్పుడు ఏదో ఒకటి ఉన్నదాంతో గడుపుకోవాలి కదా. అందరికి మంచి పీటలు, పూజా మందిరాలు వస్తాయా చెప్పండి? పేపర్లు కొందరు మార్చుకుంటారు. ఏమీ కదా, అమావాస్య అయినా కూడా నీవు ఒకటి శుభ్రం చేసుకొని నీట్గా చేసుకొని పెట్టుకోవడం భగవత్ సేవ అవుతుందండి. భగవత్ సేవ ఎప్పుడు చేసుకుంటే ఏమిటి? కాబట్టి ఇవాళ ఫోటో తీస్తావా, ఇవాళ తుడుస్తావా, ఇవాళ కడుగుతావా, నేను వెళ్ళిపోతాను అని లక్ష్మీదేవి ఆ మాత్రానికి వెళ్ళిపోదు. లక్ష్మీదేవి నీవు అధర్మం చేస్తే ఉండకుండా పోతుంది, అన్యాయం చేస్తే ఉండకుండా పోతుంది. స్వార్థంతో సంకుచితంగా ఆలోచిస్తూ ఉంటే, కుళ్ళు కుతంత్రాలతో ఉంటే, అసూయ ద్వేషాలతో ఉంటే, నీ నట్టింట్లో ఉన్నట్టుగానే భౌతికంగా కనిపిస్తూ వెనక నీ ఆలోచనలకి, నీ స్వభావానికి, నీవు చేసే పనులకి గట్టి దెబ్బ తగిలేలా చేస్తుంది ఆవిడ. సంపద ఉండడానికి రావణాసురుడి దగ్గర లేదా? లంక మొత్తం బంగారమేగా. కానీ నిజానికి ఉందా లక్ష్మి అంటే లేదు. పోనీ లక్ష్మీ స్వరూపంగా అక్కడికి వచ్చిన సీతను వీడు కష్టపట్టాడు, అవునా లేదా? అలాగే దుర్యోధనుడి దగ్గర హస్తినాపురం మొత్తం అంతా కూడా సొమ్ము, పాండవుల సొమ్ము అంతా లాగేసుకొని ఆ అతగాడి ఖజానాను పెట్టుకున్నాడు. ఏం చేశాడు రా అంటే జల్సాలు చేశాడు. చేసింది ఏం లేదు, ఆ పాండవులు అడవులకు పంపించేసి ఇతగాడు స్నేహితులతో జల్సాలు చేశాడు. యుద్ధం అంతా అయిపోయి కౌరవులు పోయి పాండవులు రాజ్యం చేయడానికి వచ్చి హస్తినాపురంలో ఖజానాలో చూస్తే డబ్బు లేదు. శుభ్రంగా ఈ దుర్యోధన ఏం చేశాడంటే వాళ్ళని అడవులు పంపించేసేసి పాండవులు ఉంచిన ఖజానాను శుభ్రంగా తిన్నాడు ఆ 13 ఏళ్ళు అంతే. బయటికి భౌతిక సుఖాలు అనుభవిస్తున్నట్లు కనిపించినా స్వార్థము, అధర్మము, అన్యాయము, అవినీతి, హింసా ప్రవృత్తి, అసూయ ద్వేషాలు, అత్యధికమైన రాగద్వేషాలు, అహంకారము, ఇవన్నీ కూడా భౌతికమైన లక్ష్మిని చూపించినట్లే చూపించి నీకు అసలు సిసలైన పారమార్థికమైన లక్ష్మిని లేకుండా చేస్తాయి. కాబట్టి లక్ష్మి ఎఫెక్ట్ అంటే అలా ఉంటుంది. కానీ అమావాస్య రోజు ఫోటో తుడుచుకుంటేనో లేదంటే పూజా మందిరం శుభ్రం చేసుకుంటే <laughs> లక్ష్మి వెళ్ళిపోవడం అనేది ఏమీ ఉండదు. చక్కగా నీవు శుభ్రం చేసుకునేది, నీట్గా పెట్టుకునేది, అలంకరించుకునేది భగవత్ సేవ అవుతుంది. కాబట్టి అది ఎప్పుడైనా చేసుకోవచ్చు. గుర్తుంచుకోవాలి విషయం. ఎవరు ఎన్ని రకాల ప్రచారాలు చేసినా గోవింద సేవా ఛానల్ నుండి మోటివేషనల్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సందేహాలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.